Hello hi friends, welcome back to Sai Surya cooking channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే ఎగ్స్ ములక్కాడ కర్రీ చేస్తున్నానండి. దానికోసం ఎగ్స్, కొన్ని ములక్కాడ, ఒక రెండు టమాటాలు, ఒక నాలుగు పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్ కూడా వేసుకుందామండి. ఇప్పుడు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి ఎగ్స్ పెట్టు. ఓకేనండి, ముందుగా స్టవ్ వెలిగించి ఎగ్స్ని అయితే మనం బాయిల్ చేసుకుందామండి. అప్పుడు కర్రీ స్టార్ట్ చేద్దాం. ఓకేనండి, ఎగ్స్ బాయిల్ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం వీటిని దించేసుకుందామండి. దీంట్లోకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఒక కళాయి పెట్టుకోండి, స్టవ్ వెలిగించుకొని అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా అంటే మనం ఆనియన్స్ అవి వేయించుకొని మిక్సీ చేసుకుందామండి. అప్పుడు పేస్ట్ గ్రేవీ టేస్టీగా ఉంటుంది. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, మనం ఆనియన్స్ అవి వేయించుకుందాం. ఆనియన్స్ వేయించుకుందామండి. ఇది లైట్ కలర్ వచ్చే వరకు వేయించుకుందామండి. ఇది పేస్ట్ వేసుకుంటే మంచి రెస్టారెంట్లో డాబాల్లో వేస్తారు కదండి, ఆ టేస్ట్ వస్తుంది. అంటే పచ్చిది అయితే ఇంకా డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ అలాగే ఇందులోనే కొద్దిగా టమాటా ముక్కలు కూడా వేసుకొని వేయించుకున్నాము. కానీ ఇది గోల్డ్ కలర్ లాగా వస్తాయి కదా, ఇప్పుడు ఈ టమాటా ముక్కలు కూడా వేసుకొని ఓకేనండి, ఇందులోనే కొద్దిగా ఒక నాలుగు జీడిపప్పు పలుకులు కూడా వేయించుకోండి. వేగిపోయింది కదండి. దీన్ని ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. చల్లారి చల్లారి మిక్సీ కొద్దిగా చల్లారాక మిక్సీ పట్టుకోండి. అంటే ఇదే ఇదే ప్యాన్లోని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. మనం ఎగ్స్ కూడా కొంచెం ఒకసారి ఇలా ఫ్రై చేసి తీసుకుందాం. ఓకేనండి, అవి ఆనియన్స్ టమాటాలు తీసుకున్నాం కదా, అదే కళాయిలో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని ఎగ్స్ని ఫ్రై చేసుకుందాం. ఇలా ఘాట్స్ పెట్టుకోండి ఎగ్స్కి, అంటే ఉప్పు కారం లోపలికి బాగా వెళ్తుంది అనమాట. సో నాలుగు పెట్టుకుంటే సరిపోతుంది. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, వేయించేసుకుంది. ఓకేనండి, వేగేటప్పుడే మనం కొద్దిగా ఎగ్స్లోకి కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం మూడు వేసి వేయించుకుందామండి. ఓకేనండి, ఇలా ఫ్రై చేసి తీసుకుంది. కొద్దిగా ఉప్పు కారం అన్నీ పడతాయి కదా, ఒక్క నిమిషం అలాగే వేయించుకొని తీసుకుందాం. ఓకేనండి, వేగిపోయాయి కదా, తీసి తీసేసుకుందాం. ఈ ఓకేనండి, ఇందులో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకుందాం. మనం ఎగ్స్ ఫ్రై చేసి తీసుకున్నాం కదా. ఓకేనండి, అందులోకి మనం ముందుగా వేయించుకున్నాం కదా ఆ పేస్ట్, అవన్నీ టమాటా, ఆనియన్స్, జీడిపప్పు ఇవన్నీ కూడా పేస్ట్ చేసుకున్నామండి. నెక్స్ట్ వీటితో పాటు కొద్దిగా గరం మసాలాలు కూడా, దాల్చిన చెక్క, లవంగాలు ఒక ఐదు లవంగాలు, కొద్దిగా సాజీర, తర్వాత దాల్చిన చెక్క, యాలకులు, అనాస పువ్వు, లవంగాలు, వాటితో పాటు కొద్దిగా ఉప్పు కూడా వేసుకుందామండి. కొద్దిగా వేసుకుందాం. వాటితో పాటు కొద్దిగా గసగసాలండి. ఇప్పుడు ఇదంతా మిక్సీ పట్టేసుకుందాం. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఈ బిర్యానీ ఆకు ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. ఫ్రై అవుతుంది కదా, ఇప్పుడు మనం ములక్కాడ కూడా వేసుకున్నాం అనుకుంటే ఆ ములక్కాడ ముక్కలు కూడా వేసేస్తాం. వీటిని కలుపుకొని ఒక రెండు నిమిషాలు అంటే ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకుందాం అండి ములక్కాడ ముక్కలు కలుపుకొని. ఎందుకంటే ఇవి పచ్చివి కదా, సో ఇది కొంచెం ఉడికాక అప్పుడు మనం పేస్ట్ అవన్నీ వేసుకుందాం. ఓకేనండి, రెండు నిమిషాలు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఉడికిన తర్వాత అప్పుడు చేద్దాం. ఓకేనండి, ఒక ఐదు నిమిషాలు అయింది కదా, చూసారా ములక్కాడ బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ఇందాక మిక్సీ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసుకుందాం అండి. ఎలాగో ఇది వేయించుకునేదే కదా, ఉల్లిపాయని తర్వాత టమాటో, జీడిపప్పు, గసగసాలు పేస్ట్. మనం ఇందులో ఉప్పు కారం ఏదైనా వేసుకుందాం. కారం అంటే రుచికి సరిపడినంత వేసుకుందాం. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాము. అలాగే కొద్దిగా పసుపు అండి, ఇందాక మనం వేయించుకున్నప్పుడు వేసాం కదా. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ అండి. మనం ఎగ్స్ ఫ్రై చేసుకున్నప్పుడు కూడా కొద్దిగా వేసుకున్నాం. ఫైనల్గా మొత్తం ఇదంతా ఈ పేస్ట్ అంతా బాగా కలుపుకున్నాం. దీన్ని కూడా ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలండి ఈ పేస్ట్ కూడా. ఓకేనండి, కొద్దిగా జీలకర్ర పొడి కూడా వేసుకుందాం. మనం ఇందాక వేయలేదు కదా జీరా పౌడర్. అలాగే కొద్దిగా ధనియాల పౌడర్ కూడా వేసుకుందాం. ఒక చెంచా ధనియాల పౌడర్ కూడా వేసుకోండి.
ఇంకా అన్నీ కూడా వేస్తాం కదండి మసాలాలతో సహా. పేస్ట్ అంతా కూడా కొంచెం ఒక రెండు నిమిషాలు వేగాలండి. ఎంత మనం వేయించుకొని పేస్ట్ చేసుకున్నా ములక్కాడలకు కూడా బాగా పట్టాలి కదా ఈ ఉప్పు కారం మసాలా అనేది. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకున్నాను. ఓకేనండి, ఒక రెండు నిమిషాలు అయింది కదా, చూసారా ఆయిల్ కూడా పైకి వచ్చింది కదా. కొద్దిగా మనం ఇందులో ఒక రెండు స్పూన్లంత పెరుగు వేసుకోండి. గ్రేవీ కూడా బాగా వస్తుంది కదా, బాగుంటుంది. ఆయిల్ అంతా చూడండి, ఆయిల్ అంతా కూడా బాగా పైకి చేరుతుంది కదండి. సో ఇంకా కర్రీ రెడీ అయిపోతుంది. మనం ఎగ్స్ వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకున్నాము కొంచెం. ఓకేనండి, ముందుగా వేయించుకున్నాం కదా ఈ ఎగ్స్ అన్నీ కూడా ఇందులో వేసేసుకో. కొద్దిగా వాటర్ కూడా పోసుకున్నాము. ములక్కాడ ఎగ్గు మసాలా కర్రీ చాలా బాగుంటుందండి. దేనికి రైస్, ఎస్పెషల్లీ రైస్కి అయితే చాలా బాగుంటుంది. చపాతీలు అవి కూడా రోటీస్ కూడా బాగానే ఉంటుందిలేండి. ములక్కాడ కదా, సో రైస్ అయితే ఇంకా బాగా తినాలనిపిస్తుంది. కొద్దిగా వాటర్ పోసుకుందామండి. ఆల్రెడీ ఎగ్స్ బాయిల్ అయినవే కానీ మళ్ళీ మసాలా అంతా కొంచెం ఉడకాలి కదండి, దానికి పట్టాలి కదా. ఓకేనండి, దీన్ని ఒక ఇంకొక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుందాం. కర్రీ రెడీ అయిపోద్ది. ఓకేనండి, ఐదు నిమిషాలు అయింది కదా, ఇంకా కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. దీన్ని ఒక డిష్లోకి తీసుకుందాం. కోడిగుడ్లు ములక్కాడ కర్రీ రెడీ అయిపోయింది దాబా స్టైల్లో మన హోమ్ ఇంట్లోనే. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే కనుక ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Next rice, roti దేంట్లోకైనా సరే చాలా సూపర్ టేస్ట్తో ఉంటుందండి. Anyway, like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.